హలో ఫ్రెండ్స్, ఈరోజు మంచిగా టేస్టీ టేస్టీ రుచికరమైన పచ్చి మామిడికాయ చేపల పులుసు ఎలా చేసుకుంటారో తెలుసుకుందామా? మంచిగా విటమిన్స్ ఎక్కువగా ఉంటాయి, కళ్ళు తలతల మెరిసిపోతాయి. చికెన్ మటన్లు ఎక్కువగా తినొద్దని చెప్తున్నారు, చేపలు ఎక్కువగా తినమని డాక్టర్లు చెప్తున్నారు. కాబట్టి ఈ తరం పిల్లలు ఈజీగా ఈ పులుసుని ఎలా పెట్టుకోవాలో చెప్తున్నానండి. అయితే 1 కిలో చేప ముక్కలు తెచ్చుకుంటాము. వాటిని ఉప్పు నిమ్మరసంతో మంచిగా కడిగేసుకోవాలి. ఆ తర్వాత వీటిని ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, కొద్దిగా నిమ్మరసం పిండుకొని మ్యారినేట్ చేసేసి ఒక అరగంట ఉంచుకుంటే చాలండి. ఆ తర్వాత మనం ఈ కిలో చేప ముక్కలకి అరకిలో ఉల్లిపాయలను సన్నగా తరిగేసి పెట్టుకోండి. కొత్తిమీరను కూడా తరిగి పెట్టుకోండి. పచ్చిమిరపకాయలను పొడుగ్గా ఒక 4-5 పచ్చిమిరపకాయలని తరిగేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత దీనికి మసాలా చాలా సింపుల్ అండి. ఈ మసాలా ఏంటంటే 1 కిలో చేప ముక్కలకి 1 స్పూను ధనియాలు, 1 స్పూను జీలకర్ర, అర స్పూను మెంతులు, అర స్పూను ఆవాలు, ఇవన్నీ చక్కగా సూఖా అంటే పొడి మూకుట్లో వేసేసి కరివేపాకు, ఎండుమిరపకాయలు 4 ఎండుమిరపకాయలు, ఇవన్నీ చక్కగా సూఖా దాంట్లోనే నూనె వేయకుండా చక్కగా లైట్గా మంట పెట్టి వేపేయండి. వేపేసి చల్లారిన తర్వాత ఇదేనండి ఈ పులుసుకి మసాలా. చక్కగా వీటిని మిక్సీ వేసేసి ఓ పక్కన పెట్టేయండి. ఆ తర్వాత మూకుట్లో ఇంకొక విషయం ఏంటంటే చింతపండుని కిలో చేపలకి నిమ్మ సైజ్ అంత చింతపండు తీసుకోండి. ఎక్కువ నీళ్ళేసి నానబెట్టేయండి. ఎక్కువ నీళ్ళేసి నానబెట్టేసి బాగా నానిన తర్వాత దాంట్లో చక్కగా 4 టమాటాలను తీసుకోండి. 4 టమాటాలను పెద్ద పెద్ద ముక్కలు చేసేసి ఇందులో వేసేసి చింతపండు టమాటాలని చేత్తో మెత్తగా పిసికేయండి. బాగా మెత్తగా పిసికేయాలి.
చేపల పులుసు పోసేస్తుంది, పులుసు టమాటా.
అది కూడా పక్కన పెట్టేసుకోండి. చక్కగా ఆ నీటిని వడకట్టేసి ఓ పక్కన పెట్టుకోండి. చింతపండు గుజ్జు, టమాటా గుజ్జు ఇందులో పడకూడదు. దాన్ని పిసికేసిన ఆ రసమే ఈ పులుసులో వేసుకుంటారు. మామిడికాయని కూడా ఒక మామిడికాయ, పచ్చి మామిడికాయని తొక్కతో సైతం చక్కగా కోసేసి ఒక 5-6 ముక్కలను పక్కన పెట్టేసుకోండి. ఇక మూకుట్లో మనం సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలను, కరివేపాకు, పచ్చిమిరపకాయలు వేసి చక్కగా దోరగా ఉల్లిపాయ ముక్కలను మంచిగా వేయించాలండి. లైట్గా ఆల్రెడీ మనం చేప ముక్కలకి పసుపు, కారం, ఉప్పు ఇవన్నీ ఉంటాయి కాబట్టి కొద్దిగా ఉప్పు, కారం, కొద్దిగా ధనియాల పొడి ఇవి వేసుకొని ఇందులో కరివేపాకే మెయిన్, బాగుంటుంది, చాలా బాగుంటుంది. చక్కగా వేయించేయండి. ఉల్లిపాయలు చక్కగా మగ్గిపోయిన తర్వాత చింతపండు టమాటాలని మెత్తగా చక్కగా చేత్తో పిసికేసుకొని ఆ రసాన్నే, గుజ్జు వేయకుండా ఆ రసాన్ని ఇందులో వేసేయండి.
ప్యాజు మిరపకాయలు
తర్వాత మంచిగా ఉడుకుతూ ఉంటుంది.
ఉప్పు, కారం, పసుపు, పచ్చిమిరపకాయలు వేసేసింది చేపల పులుసుకి.
ఉడుకుతూ ఉన్నప్పుడు చేప ముక్కలను, మ్యారినేట్ చేసిన చేప ముక్కలను ఇందులో వేసేసి మూత పెట్టేసి కాసేపు మగ్గనియండి. మగ్గిన తర్వాత ఈ మనం ఈ తీసుకున్న ఈ రసం ఉంది కదా, చింతపండు టమాటా రసాన్ని చక్కగా వడకట్టేసి ఈ రసాన్ని వేసేసి బాగా మరగనీయండి. తక్కువ మంటలో చక్కగా మరుగుతూ ఉండాలి. లైట్గా ధనియాల పొడి, కారం అంతే దీనికి వేయాలి. ఆ తర్వాత మనం మిక్సీ చేసుకున్న ఈ మసాలా ఉంది చూడండి, ఈ మసాలా మంచిగా మరుగుతూ ఉంటుంది. చేప ముక్కలు కూడా చక్కగా ఉడికిపోతూ ఉంటాయి. అలా అని గరిటతో కదపకూడదు. వెడల్పు గిన్నెలో చక్కగా వీటిని మూకుట్లో చేసుకుంటే చాలా బాగుంటుంది. వీటిని ఈ మరుగుతూ ఉన్న దాంట్లో చక్కగా ఈ మసాలా పౌడర్ని వేసేయండి. మనం మిక్సీ చేసుకున్న మసాలా పౌడర్ని వేసేయండి. ఈ మసాలా పౌడరే దీనికి ఎంతో టేస్టీగా ఉంటుంది. ఒక 10 నిమిషాలు మూత పెట్టేయండి. మూత పెట్టి చక్కగా ఉడుకుతూ ఉంటుంది. ఆ తర్వాత పచ్చి మామిడికాయ ముక్కలను ఇదిగో వీడియోలో చూపిస్తున్నట్టు పచ్చి మామిడికాయ ముక్కలను తొక్కతో సైతం వేసేస్తే చాలా బాగుంటుందండి. కొంతమంది తొక్క తీసేసుకుంటారు, సొన ఉంటుందని చెప్పి. తొక్క తీసుకున్నా పర్వాలేదు, తొక్క ఉంచినా పర్వాలేదు. సొనలేని కాయలే కదా మనం మామిడికాయలు తీసుకుంటాము, చాలా రుచిగా ఉంటుంది. ఇలా వేసేసి చక్కగా ఓ పావు గంట సన్న మంట మీద మరగబెట్టండి. అంతా అయిపోయిన తర్వాత పైన కొత్తిమీర జల్లుకోండి. టేస్టీ టేస్టీగా ఎంత బాగుంటుందో. అయితే చేపల పులుసుని ఈరోజు వండిన దానికన్నా మర్నాడు ఇంకా బాగుంటుంది. పులుసు చేప ముక్కలు పట్టి ఇంకా టేస్టీగా ఉంటుంది అంటారు. అందుకని చేసుకునే వాళ్ళు కొద్దిగా ఎక్కువ చేసుకుని మర్నాడు కూడా తినేలాగా ఉంచుకోండి. ఇక రైస్ పెట్టుకోండి, తింటే ఎంత రుచిగా ఉంటుందో అసలు వదలలేరనమాట. అందుకని మామిడికాయ ముక్కలను ఫ్రిడ్జర్లో పెట్టుకొని ఉంచుకోండి.
చేసేసి ఒక అరగంట ఉంచుకుంటే చాలండి.
చేపల పులుసు పచ్చి మామిడికాయతో ఎంత టేస్టీగా ఉంటుందో.
ఆ తర్వాత మనం ఈ కిలో చేప ముక్కలకి అరకిలో ఉల్లిపాయలను సన్నగా తరిగేసి పెట్టుకోండి.
మరో వీడియోలో సన్నగా తరిగేసి మరలా ఇంకో వీడియోలో కలుద్దామండి.
కొత్తిమీరను కూడా తరిగి పెట్టుకోండి.
నా వీడియోను నచ్చిన వాళ్ళు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
పచ్చిమిరపకాయలను పొడుగ్గా ఒక 4-5 పచ్చిమిరపకాయలని తరిగేసి
ధన్యవాదాలు. తరిగేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత దీనికి మసాలా చాలా సింపుల్ అండి. ఈ మసాలా ఏంటంటే 1 కిలో